అడుగుతున్నాను. సినిమాలకు జిఎస్టీ కట్టరు, కొనుక్కున్న వాళ్ళేమో బికారులు అయిపోయి పాపర్లు అయిపోయిన పరిస్థితి. దానికి నువ్వు సినిమాటోగ్రఫీ మంత్రి ఒకడు వచ్చి ఆపాలండి మళ్ళీ. ఇవన్నీ వేస్ట్ మాటలు ఎందుకు ఇదంతా?
2029లో మీరు మళ్ళీ అధికారంలోకి రారు, రాజోలు గడ్డ నుంచి చెప్తున్నానని పవన్ కళ్యాణ్ మాట్లాడారు.
రాజోలు గడ్డ నుంచి కాకపోతే పిఠాపురం నుంచి గడ్డ నుంచి, పిఠాపురం కాకపోతే తెలంగాణ గడ్డ నుంచి, ఎందుకంటే ఉండే దుర్మార్గమైనటువంటి అసత్య ప్రచారం వలన, విషం చిమ్మటం వలన ప్రజలు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మంచిని గుర్తించలేకపోయారు. 6 మాసాలు తిరిగేప్పటికి మీరెన్ని పాపాలు చేశారు, ఎంత విషం చిమ్మారో ప్రజలు గమనించారు. కాబట్టే ఇవాళ మన కళ్ళకి గంతలు కట్టి విషం చిమ్మి ఒక మంచోడిని మనకి ముఖ్య